నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. నిన్నటితో రాశి శివాలయాల సిరీస్ పూర్తయిందండి. ఈ రోజు నుంచి జన్మ నక్షత్ర నామ నక్షత్రానికి సంబంధించిన శివాలయాలు సిరీస్ స్టార్ట్ చేద్దాం. మొత్తం మనకి ఇరవై ఏడు నక్షత్రాలు కదండి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది శివాలయాలు వస్తాయన్నమాట. ముందుగా మనం మేషరాశికి సంబంధించిన నక్షత్రాలు ఆలయాలు సందర్శించుకుందామండి. మేషరాశిలో మొదటగా అశ్విని నక్షత్రం ఉంటుంది కదండి. ఈరోజు మనం అశ్విని నక్షత్రం ఒకటో పాదానికి సంబంధించిన బ్రహ్మపురి క్షేత్రాన్ని సందర్శిందామండి. ఈ బ్రహ్మపురి క్షేత్రం ద్రాక్షారామానికి ఆగ్నేయ దిశలో సుమారు ఒక పదిహేడు కిలోమీటర్ల దూరంలో పవిత్ర పావన గౌతమి నది తీరంలో ఉందండి. ఈ క్షేత్రంలో స్వామివారు అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారుగా వేంచేస్తున్నారు. ఈ శివాలయంలో శివలింగం స్వతసిద్ధంగా మూడు విభూతి రేఖలను మరియు మూడవ కన్ను కలిగి ఉండడం ఈ ఆలయం యొక్క విశేషమండి. ఈ శివలింగాన్ని అర్చించిన వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. ఆలయ ప్రాంగణంలో ఈ ఆలయంతో పాటు శ్రీ కేశవ స్వామివారి ఆలయం కూడా ఉంటుందండి. అలాగే మనకి లోపల అంతరాలయం నందు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వీరభద్రుడు, అన్నపూర్ణాదేవి కూడా కొలువై ఉంటారు. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు కూడా నిర్వహిస్తారండి. అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన శిశువులకి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. చాలామందికి జన్మ నక్షత్రం తెలియకపోవచ్చండి. అలాంటి వాళ్ళు నామ నక్షత్రాన్ని బట్టి కూడా అశ్విని ఒకటో పాదానికి సంబంధించిన వాళ్ళైతే కనుక ఈ ఆలయాన్ని సందర్శించుకుని శివానుగ్రహం పొందొచ్చు అనమాట. ఇక స్థల పురాణం చూద్దామండి. మన పురాణ ప్రకారం బ్రహ్మదేవునికి ఐదు తలలు ఉండేవటండి. పూర్ణవల్లి కథలో బ్రహ్మదేవుని ఐదవ తలను పరమశివుడు ఖండించినట్లుగా ఉందన్నమాట. ఒకరోజు బ్రహ్మదేవుడు శివరూపంలో కైలాసాన్ని సందర్శించడం జరిగింది. ఆ శివరూపానికి పార్వతీదేవి వారు పాదపూజ చేయడం మొదలుపెట్టారనమాట. బ్రహ్మ కపటరూపం గ్రహించిన శివుడు బ్రహ్మదేవుని తలను ఖండిస్తారండి. ఆ చర్య వలన శివునికి బ్రహ్మహత్యాపాతకం ప్రాప్తించిందనమాట. శివుడు బ్రహ్మ పుర్రె పట్టుకుని పన్నెండు సంవత్సరాల పాటు భిక్షాటన చేశారని చెప్పబడి ఉందండి. బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తి పొందడానికి శివుడు సకల పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించారనమాట. గౌతమి నది పుణ్యఫలంతో ఆయనకి బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తి కలిగింది. ఇక్కడే శివుని చేతిలోని బ్రహ్మదేవుని యొక్క పుర్రె నదిలోనికి జారిందనమాట. ఆ కారణంగా ఈ గౌతమి నదీ తీర ప్రాంతానికి బ్రహ్మపుర్రె అనే పేరు వచ్చిందండి. కాలక్రమేణా మనం పలకడాన్ని బట్టి మార్పు చెంది అది బ్రహ్మపురిగా స్థిరపడింది. అదే ఈరోజు మనం దర్శించుకుంటున్న శివాలయం ఉన్న బ్రహ్మపురి క్షేత్రం అన్నమాట. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం అండి. మనం ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థల పురాణం తెలుసుకోవడం వల్ల ఆ ప్రదేశం యొక్క విశిష్టత కూడా మనకి తెలుస్తుందండి.
అశ్విని నక్షత్రం ఒకటో పాదానికి సంబంధించిన వ్యక్తులు ముందుగా బ్రహ్మపురిలోని ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత మేషరాశికి సంబంధించిన రాశి శివాలయమైన విలాసగంగవరంలో ఉన్న ఆలయాన్ని సందర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామం భీమేశ్వరిని దర్శించుకున్నచో వాళ్ళకి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్పబడి ఉందండి. ఈ ఆలయాలకు సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ రవాణా సదుపాయాలు లేదా వసతి అలాంటి వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు ఫోన్ చేసి సంప్రదించగలరు. మళ్ళీ రేపు అశ్విని నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన శివాలయం ఉన్న క్షేత్రంతో మీ ముందుకు వస్తానండి. మీరు ఈ వీడియోలు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.